ఈరోజు తెలంగాణలో హాట్ టాపిక్గా మారినది jubilee hills elections. ఒకవైపు చూస్తే బీఆర్ఎస్, ఇంకోవైపు చూస్తే కాంగ్రెస్ పోటాపోటీగా ప్రచారంలోకి దిగాయి. అసలు జూబ్లీహిల్స్ ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు? పాలించే కాంగ్రెస్ వైపా, అపోజిషన్లో ఉండే బీఆర్ఎస్ వైపా? అసలు ఎవరు ఎవరికి ఓటేస్తారు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొన్ని అనలిటిక్స్ ద్వారా మనం తెలుసుకుందాం. పది సంవత్సరాల రిపీట్ పది సంవత్సరాల వరకు పాలించిన బీఆర్ఎస్ రైతు బంద్ వేశారు, అన్ని వేశారని చెప్పుకుంటుంది. కానీ ఇప్పుడు మాత్రం ఓడిపోవడానికి కారణం ఏంటి? నవీన్ యాదవ్ బీసీ నేత, తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి సేవలు అందించాడు. బీఆర్ఎస్ హయాంలో కావాలని తనపై కేసులు పెట్టారని ఎన్నోసార్లు చెప్పుకొని వచ్చారు. చాలా సోషల్ మీడియా ప్రచారాలలో కూడా నవీన్ యాదవ్ మాకంతా చేశారు, ఒక యూత్ను ఎంకరేజ్ చేయడం తప్పేంటి అని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి చూస్తూనే ఉండండి, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచేది ఎవరు, ఇంకో టూ డేస్లో గెలుపు ఎవరిది అనేది J News India ద్వారా మీకు చెప్తాను. మేము చెప్పింది తప్పో రైటో, కానీ అందులో వాస్తవాలు నిజాలు అంటుకొని ఉంటాయి. సీఎం రేవంత్ రెడ్డి ఒక మామూలు పల్లెటూరు నుంచి వచ్చిన వ్యక్తి. ఒకప్పుడు బీఆర్ఎస్ హయాంలో ప్రగతి భవన్ గేట్లను ముట్టుకోవాలంటే ప్రజలు ఉనికిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు అదే ప్రగతి భవన్ ప్రజాభవన్ అయ్యింది, కేవలం రేవంత్ రెడ్డి ప్రజాపాలన వల్ల. సీఎం వస్తున్నాడంటే జనాలతోని పోలీసులు అడ్డుకొని వాళ్ళ జనాలను పక్కకు తోలి ముందరికి చేసే ప్రయత్నం చాలా వరకు పోయిన పది సంవత్సరాలలో జరిగింది. కానీ ఇప్పుడు సీఎం అయినా కూడా ఒక మామూలు వ్యక్తిగా, అంటే మనం సినిమాలో చూస్తూ ఉంటాం, సీఎం ఇలా నడుచుకుంటూ వస్తుంటే జనాల పోంటి అసలు మాట్లాడుకుంటూ వచ్చే విధానం చాలా సినిమాలలో చూసాం. అదే మాదిరిగా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఎవరికి ఎలాంటి అవసరం వచ్చినా వారంలో ఇరవై రెండు గంటలు పనిచేస్తున్న వ్యక్తి సీఎం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. కాబట్టి నేను కాంగ్రెస్ సైడ్ సపోర్ట్ చేయమనట్లేదు, కానీ సీఎంని చూసి ఓటు వెయ్యండి అని చెప్తున్నాను. పది సంవత్సరాలలో సీఎం కనిపించనే లేదు. కనిపించిన ఎలాంటి మాటలంటే అది చెప్పుకోలేనటువంటివి. అంటే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడట్లేదు అని నేను చెప్పను, కానీ ఆయనకు ఓపిక నశించి మాట్లాడడం జరుగుతుంది. ఈ సోషల్ మీడియా ద్వారా చాలామంది ఎలా అంటే అలా మాట్లాడుతున్నాడు, దాన్ని చూసి ఓపిక నశించి ఆయన మాట్లాడడం జరుగుతుంది.
ఎంతోమంది ఈ కాలంలో చాలామంది మాట్లాడుతున్నారు సీఎం గురించి. గత పది సంవత్సరాలలో ఇద్దరు ముగ్గురు మాట్లాడితేనే సివిల్ డ్రెస్లో పోలీసులు వచ్చి వాళ్ళని ఎత్తుకెళ్ళి లాక్కెళ్ళడం జరిగింది. అలాంటి పనులు సీఎం చెయ్యట్లేదు, ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారు చెయ్యట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసి ఓటేయండి. ఇంకొక విషయం చెప్తున్నాను మా ఛానల్ తరఫు నుంచి, డబ్బు, కులం, మతం, ప్రాంతం చూసి ఓటు వేయకండి. మీకు సేవ ఎవరు చేస్తారో గుర్తించి ఓటు వేయండి. కాబట్టి చూస్తూనే ఉండండి J news India. నేను మీ రాకేష్. Thank you.